హాయ్ అండి, welcome to Sujatha vlogs. ఈరోజు నేను ఎంతో tasty అయిన హెల్దీ అయిన క్యారెట్ హల్వా ఎలా చేయాలో వీడియోలో చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ క్యారెట్ హల్వాకి ఒక బౌల్ తీసుకొని నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకోవాలి. కాజు, బాదం, కిస్మిస్ వేయించి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు క్యారెట్ని తురుములాగా ఇలా తురుముకోవాలి. బాదము నేతిలో వేయించుకున్నాను. కాజు, కిస్మిస్ కూడా నేతిలో వేయించి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే క్యారెట్ని అదే బౌల్లోని నెయ్యి వేసుకొని కొద్దిగా ఎక్కువగానే నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దగ్గర దగ్గర నేను వన్ కేజీ క్యారెట్ అయితే తీసుకున్నాను. ఇది బాగా దగ్గర పడి బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత అయితే ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. తర్వాత రెండు గ్లాసులు పాలు అయితే వేసుకుంటున్నాను. పాలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇగోండి, నేనైతే రెండు గ్లాసులు పాలు అయితే వేసుకుంటున్నాను. చిక్కటి పాలు అయితే తీసుకున్నాను. ఇలా పాలు వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత బాగా ఫ్రై అయ్యాక పంచదార కూడా వేసుకుంటున్నాను. ఒక పెద్ద గ్లాస్తో పంచదార అయితే తీసుకున్నాను. మనం స్వీట్ తినేదాన్ని బట్టి షుగర్ని అయితే వేసుకోవాలి. ఇప్పుడు క్యారెట్ అంతా దగ్గర పడి దగ్గర పడిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవాలి, కాజు, కిస్మిస్. అంతే అండి, ఎంతో tasty అయిన క్యారెట్ హల్వా రెడీ అయ్యింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.